Hello friends, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో కీరకాయతో పచ్చడి చూపిస్తున్నాను. అంటే కుకుంబర్తో పచ్చడి, కొంతమంది దోసకాయ అని కూడా అంటారు. ఇక్కడ నేను వచ్చి టూ కుకుంబర్స్ తీసుకున్నాను. అవి పీల్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. సో పీల్ ఆఫ్ చేసేసి దాన్ని గ్రేట్ చేసి అయితే పెట్టుకోవాలి. ఇలా గ్రేట్ చేసి పెట్టుకున్నాను. సో దీంట్లో ఎక్సెస్ వాటర్ ఉంటుంది కదా, సో అది మొత్తం రిమూవ్ చేయడానికి దాంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపి పెట్టుకుంటున్నాను. ఒకసారి సాల్ట్ అంతా యాడ్ చేసేసుకొని అలా మిక్స్ చేసి పెట్టామంటే ఎక్సెస్గా ఉండే వాటర్ అంతా మనకి బయట వచ్చేస్తుంది. సో ఫైవ్ మినిట్స్ దాన్ని కాసేపు అలా దాన్ని అలానే పెట్టేసుకుందాం. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ ఏమో చూద్దాం. ఆలోపు దాంట్లో ఉన్న వాటర్ అంతా మనకి బయట వచ్చేస్తుంది. సో దాని తర్వాత మనం మొత్తం పిండేసుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుంటున్నాను. సో ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు దాంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. Just one or two tablespoons oil అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకున్నాను. అలానే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర రెండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఆ రెండు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా ఉద్దిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. అలానే కొంచెం పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇవన్నీ వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఆల్రెడీ తెల్లగడ్డలు ఒలిచి పెట్టుకున్నాను. ఒక ఐదు పాయలు దాంట్లో యాడ్ చేస్తున్నాను. అలానే పచ్చిమిరపకాయలు కూడా ఒక ఫైవ్ తీసుకున్నాను. ఇక్కడ టేస్ట్కి తగినట్టు తీసుకోవాలి కారం. నాకు వచ్చి సరిపోయింది ఈ ఫైవ్ నేను తీసుకున్న క్వాంటిటీకి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నాను. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దానికి పక్కన పెట్టేయాలి. ఇది చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. సో అది కొంచెం చల్లారే వరకు దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇందాక మనం తురిమి పెట్టుకున్నాం కదా కీరకాయ, సో దాన్ని మొత్తం వాటర్ అంతా మనకు సాల్ట్ వేసిండే దానివల్ల ఎక్సెస్ వాటర్ అంతా వచ్చేస్తుంది. సో అది మనం ఏమైతే తురిమి పెట్టుకున్నామో అది మొత్తం నేను వాటర్ పిండేసి ఒక చిన్న బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ నాకు ఎక్స్ట్రా సీడ్స్ ఏదన్నా ఉంటే అది కూడా రిమూవ్ చేసేస్తున్నాను. సో కొంతమందికి నచ్చదు కదా సీడ్స్ తగులుతూ ఉంటే తినేటప్పుడు, కాబట్టి నేనైతే సీడ్స్ రిమూవ్ చేసేసే తీసుకుంటున్నాను. మీకు కావాలంటే మీరు అలానే కూడా తీసుకోవచ్చు. ఎక్కువేం సీడ్స్ ఏం లేదు, బట్ ఏదన్నా ఉన్నవి నచ్చకపోతే తీసేస్తున్నాను, తినే వాళ్ళు ఉంటే అలానే వేసుకోవచ్చు. ఇందులో ఎక్సెస్ ఆయిల్ అంతా పిండేసుకొని పెట్టుకుంటున్నాను. దీనివల్ల మనకు పచ్చడిలో వాటర్ వాటరీ రాకుండా కొంచెం తిక్కుగా ఉంటుంది. లేదంటే ఇది వాటర్ కంటెంట్ కదా, ఇది వెజిటేబుల్ కుకుంబర్ అనేది, దానివల్ల మనం పచ్చడి చేసేటప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఉండదు. కాబట్టి వాటర్ పిండి తీసుకుంటేనే లాస్ట్లో మనకి ఆ టెక్స్చర్ అనేది నార్మల్ పచ్చడి టైప్లో వస్తుంది. లేదంటే వాటర్ కంటే మనకు కలుపుకోవడానికి కూడా తినడానికి కూడా అంత బాగోదు. ఇలా మొత్తం ఎంతైతే తీసుకున్నామో తురిమి పెట్టుకున్నామో అదంతా వాటర్ పిండేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారిపోయింది. ఇందాక మనం ప్యాన్లో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మిక్సీ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. సో మొత్తం మిక్సీ వేసుకేసుకోవాలి, కొంచెం బరకగా వేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ కావాలంటే టేస్ట్ చూసి కూడా వేసుకోవచ్చు. దాన్ని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకుంటున్నాను, మరీ స్మూత్ పేస్ట్ లాగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నా చూడండి, అలా బరకగా చేసుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందాక మనం కుకుంబరు తురిమేసి వాటర్ లేకుండా తీసి పెట్టుకున్నాం కదా ఒక బౌల్లో, దాంట్లో వేసి మిక్స్ చేసుకోవాలి. మనం ఇందాక ఏమైతే పేస్ట్ గ్రైండ్ చేసామో ఈ పచ్చిమిరపకాయలు, ఆ ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు ఇవన్నీ, సో ఇవన్నీ వేసి ఈ కుకుంబర్తో పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మసాలా మొత్తం కుకుంబర్కి మొత్తం బాగా పట్టేలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా తాలింపు కోసం మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. సో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నార్మల్గా మనం తాలింపు ఎలా పెట్టేసుకుంటామో అలానే కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొద్దిగా ఉద్దిపప్పు, కరివేపాకు, అలానే ఎండుమిరపకాయలు ఒక రెండు మూడు తీసుకున్నాను. సో ఇవన్నీ వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం లాస్ట్లో ఇందాక అది మసాలా అంతా మిక్స్ చేసి పెట్టేసుకున్నాం కదా, సో అది కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. సో ఇలా కలిపేసుకున్నామంటే మనకి కీరకాయ పచ్చడి అయితే మనకి రెడీ అయిపోతుంది. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ డిఫరెంట్గా కూడా ఉంటుంది అండ్ హెల్త్కి, వెయిట్ లాస్కి కూడా చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. మనం చాలా రకాల పచ్చళ్ళు చేసుకుంటాం కదా, సో కీరకాయతో పచ్చడి అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా అలానే ఉంటుంది. కొంచెం మైల్డ్ పులుపుగా ఉంటుంది, కొంచెం కారం, పులుపు వేయలేదు బట్ మనకు ఆ వెజిటేబుల్లోనే ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. దాని తర్వాత తినేటప్పుడు కూడా మనకు క్రంచీ క్రంచీగా కొంచెం బాగుంటుంది. అది మనం ఎక్కువ ఫ్రై చేయం కదా కీరకాయ, లాస్ట్లో వేసుకొని మిక్స్ చేసేసుకుంటాం కదా. సో వేడి వేడి అన్నంలో కీరకాయ వేసేసుకొని ఆ పచ్చడి వేసేసుకొని కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని అయితే నేను తింటున్నాను. సో టేస్ట్ అనేది చాలా బాగుంది. సో మీరు ఒకసారి ట్రై చేసి అయితే చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకునే దానివల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అట్ ఏ సేమ్ టైం ఒక కొత్త ఐటెం తిన్నట్టు ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది. సో కాబట్టి మీరు ఒకసారి ట్రై చేసి అయితే మీకు ఎలా వచ్చిందో నాకు ఒకసారి అయితే చెప్పండి. One of the different recipe and weight loss recipe and taste కూడా యమ్మీగా ఉంటుంది అండ్ తినడానికి కూడా చాలా బాగుంటుంది. సో మీరు అయితే ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.